Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర ఆకలిగా ఉండడంతో ఇక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడే దశరథ యాపిల్స్ తీసుకొచ్చి సుమిత్రకి కట్ చేసి ఇస్తూ ఉంటాడు. దాంతో సుమిత్ర, మీకు నా ఆకలి ఎలా తెలిసిందండి? నాకు ఆకలిగా ఉందని ఎందుకని యాపిల్స్ తీసుకొచ్చారు? చూడు సుమిత్ర, భర్తగా నీ అవసరాలు ఎలా ఉంటాయో అన్నీ నాకు తెలుసు. కానీ నువ్వే ఒక విషయాన్ని అర్థం చేసుకోవట్లేదు. నేనేం చేశానండి? చూడు సుమిత్ర, జ్యోత్స్న నీ కూతురు, అదే మన కూతురు. నువ్వు ఆకలిగా ఉన్నావని తెలిసి జ్యోత్స్న నీ కోసం ఏదో ఒకటి చేసి తీసుకొని రావాలి. కానీ జ్యోత్స్న ఆ పని చేయలేదు. కానీ దీప నీకే టైంకైనా ఆకలేస్తుందని ఈ యాపిల్స్ పెట్టమని వెళ్ళేటప్పుడు నాకు చెప్పి మరీ వెళ్ళింది. ఎందుకు ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు? దీప నీకు కూతురు కాకపోయినా నీకొక కన్న కూతురులాగా దీపని గురించి ఆలోచిస్తుంది. అలాంటి దీపని ఎందుకు నీ మాటలతో ఇంత బాధ పెడుతున్నావు? చెప్పు సుమిత్ర. ఒకప్పుడు దీపని ఇంటికి తీసుకొచ్చింది నువ్వే, అలాగే దీపని కూతురులాగా చూసుకుంది నువ్వే. ఇంకా దీప మంచితనాన్ని ఇంట్లో అందరికీ అర్థమయ్యేలా చెప్పింది కూడా నువ్వే. ఎందుకు ఇప్పుడు దీప మీద ఇంత పగపట్టావు? ఎందుకు తనని శత్రువులా చూస్తున్నావు? ఎందుకంటే తనొక హంతకురాలు. నా భర్తని నాకు దూరం చేయాలని చూసింది. అలాగే నా కూతురు సంతోషాన్ని లాక్కుంది. అన్నీ కూడా పక్క ప్లాన్తో చేసింది. ఇవన్నీ తెలియక అమాయకురాల్లాగా దీపని నమ్మాను. ఇప్పుడే తన నిజ స్వరూపం ఏంటో తెలిసింది. అందుకే దూరం పెడుతున్నాను. మీరు దీప గురించి నా దగ్గర ఇలా వెనకేసుకురాకండి. నాకు వినడానికి కూడా నచ్చట్లేదు. సరే, ఒక్క మాట అడుగుతాను చెప్పు సుమిత్ర. ఏంటండి? దీప ఆ రోజు నిన్ను ఏ ఏదాశించి నీ ప్రాణాల్ని కాపాడింది? ఆ సమయానికి నీ తలకి గాయమవుతుందన్న విషయం ఎవ్వరికీ తెలీదు. అలాగే దీపకి కూడా తెలీదు. తనప్పుడు ప్రాణాలు కూడా పోయిండొచ్చు, తన కూతురు ఒంటరిది కూడా అయ్యుండొచ్చు. కానీ ఎందుకని దీప ఆలోచించకుండా నీ ప్రాణాల్ని కాపాడింది చెప్పు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర నోట్లోంచి మాట రాదు. చూడు సుమిత్ర, నువ్వు ఆలోచించే విధానమే తప్పు. నిజంగానే సుమిత్ర, దీప నన్ను గన్తో షూట్ చేయలేదేమో. పోలీసులు కోర్టులో చెప్పినట్టు నన్ను షూట్ చేసిన వాళ్ళు వేరే వాళ్ళు అయి ఉండొచ్చుగా, అది నా శత్రువులు అయి ఉండొచ్చుగా. ఆ విషయాన్ని మీరందరూ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు చెప్పు. జోషంలో దీప తప్పు చేసింది అంటున్నావు, కానీ ఆ రోజు దీప మీద శౌర్య మీద అటాక్ జరిగిందని చంటిది కూడా మనకి చెప్పింది. అప్పుడు దీపతో పాటు శౌర్య కూడా అబద్ధం చెప్తున్నట్టా చెప్పు. ఎందుకని నువ్వు దీపని అపార్థం చేసుకున్నావు? చూడు సుమిత్ర, ఆలోచిస్తే నీకే నిజం క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి అక్కడి నుంచి దశరథ వెళ్ళిపోతూ, నువ్వు దీప గురించి ఇలా మాట్లాడుతున్నావు, కానీ జ్యోత్స్న చేసిన పని నీకు తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు తట్టుకోలేవు. అందుకే సుమిత్ర, జ్యోత్స్న గురించి నిజం తెలిసే వరకు ఈ నిజం నా మనసులోనే పెట్టుకుందామని అనుకుంటున్నాను అని చెప్పి దశరథ అనుకుంటాడు. ఇక పారిజాతమైతే ఇదంతా కూడా దొంగచాటుగా వింటుంది. అమ్మ బాబాయ్, దశరథ తక్కువోడు కాదు, ఇప్పటికే దీపని దశరథ నెత్తిన పెట్టుకుంటున్నాడు. ఇది సరిపోనట్టు సుమిత్ర మనసును కూడా మార్చాలనుకుంటున్నాడు. వెంటనే నా మనవరాలకి విషయం చెప్పాలి అని చెప్పేసి ఇక గబగబా జ్యోత్స్న రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే జ్యోత్స్న, చూడు, రేపు నిన్ను అర్జెంటుగా కలవాలి, నువ్వు రేపు నేను చెప్పిన ప్లేస్కి వచ్చేయ్, సరేనా, ఉంటాను సత్యపండు అంటూ కాల్ కట్ చేస్తుంది. ఆ మాట విన్న పారిజాతం ఒక్కసారిగా ఇదేంటి మళ్ళీ ఇది ఆ సత్యపండు గారిని ఎందుకు కలవాలనుకుంటుంది, జ్యోత్స్న నాకు తెలియకుండా ఏదో చేస్తుంది అని చెప్పేసి ఇక జ్యోత్స్న జ్యోత్స్న అని అంటుంది. గ్రాని ఏమైంది, ఈ టైంలో ఎందుకు ఇలా పిలుస్తున్నావు? అది కదే, నువ్వు నేను పిలిచే పిలుపుని కూడా పట్టించుకోకుండా ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరది? అది సత్యపండు అని చెప్తే ఇప్పుడు గ్రానీకి లేనిపోయిన డౌట్స్ వస్తాయి. ఏం లేదు గ్రానీ, నాకు తెలిసిన వాళ్ళతో మాట్లాడుతున్నాను. సరే కానీ నువ్వెందుకొచ్చావు? అమ్మ జ్యోత్స్న, సత్యపండు నాతో చెప్పకుండా దాచేస్తావా? చెప్తా, నువ్వేం చేస్తున్నావో అంతా తెలుసుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఇక ఒసే జ్యోత్స్న, దశరథ ఏం చేశాడో తెలుసా? డాడీ ఏం చేశాడు? సుమిత్ర మనసుని మారుస్తున్నాడు. అదేంటి? అదేని ఆ దీపని సుమిత్ర అసహించుకుంటుంది కదా, దీప మంచితనం గురించి సుమిత్రతో చెప్పి సుమిత్ర మనసుని మార్చాలనుకుంటున్నాడు. అలా ఎట్టి పరిస్థితిలో జరగకూడదు. జరగకూడదంటే సుమిత్రకి ఇంకా దీప మీద అసహ్యం పుట్టాలి. దీప నిజంగానే మంచిది కాదని సుమిత్రకి నువ్వు అర్థమయ్యేలా చేయాలి. అప్పుడే సుమిత్ర మనసు విరిగిపోతుంది. సుమిత్ర మనసు పూర్తిగా మార్చుకుంటుంది. మీ మమ్మీ కూడా మన చేజారింది అంటే ఇక ఆ దీపని ఎవ్వరం ఏమీ చేయలేం. అలే ఇక జ్యోత్స్న, ఖచ్చితంగా గ్రాని, రేపటితో ఆ దీపంటేనే మమ్మీ పూర్తిగా అసహించుకునేలా చేస్తాను. అలాగే మమ్మీతో పాటు డాడీ, తాత అందరూ కూడా ఆ దీపని చీకొట్టి అసహించుకునేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఏం చేస్తున్నావే జ్యోత్స్న? గ్రాని, చెప్పను, చేసి చూపిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక జ్యోత్స్న గబగబా రెడీ అయ్యి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ ఇక దీప కూడా అక్కడికి వస్తారు. ఇక కార్తీక్ అయితే, దీప, జ్యోత్స్న వాళ్ళక చూస్తుంటే ఎవరినో కలవటానికి వెళ్తున్నట్టుంది. అవును కార్తీక్ బాబు, జ్యోత్స్న మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తుందేమో. అదేంటో నేను చూస్తాను కదా. ఏంటి చిన్న మేడం గారు, అదే పెద్ద మేడం గారు, మిమ్మల్ని కారులో దింపాలా? అవసరం లేదు. అదేంటి పెద్ద మేడం గారు, నేను డ్రైవర్ని, మిమ్మల్ని కార్ డ్రైవ్ చేసుకుంటా ఎలా వెళ్తారు? డ్రైవర్ ఉండగా నాకు తెలీదు, నేను మిమ్మల్ని దింపుతాను అని అంటూ ఉంటే, బావా ఎందుకలా ఇరిటేట్ చేస్తున్నావు? అదిగో మళ్ళీ బావా అంటున్నారు. నేను డ్రైవర్ని, డ్రైవర్ అని పిలవండి, లేదంటే డ్రైవర్ బాబు అని పిలవండి, లేకపోతే దీప నన్ను బావా అని మాత్రమే పిలవాలి.
బావా ఇరిటేట్ చేయి మాకు, అయినా నీతో నాకు ఇప్పుడు అవసరం లేదు, నేను ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నా. చూడు, అప్పటి వరకు మా మమ్మీని ఈ దీప ఎట్టి పరిస్థితుల్లోనూ కలవకూడదు, మా మమ్మీకి ఎదురు పడకూడదు, తెలిసిందా అని చెప్పి దీప జ్యోత్స్న వెళ్ళిపోతూ ఉంటే ఇక కార్తీక్ ఖచ్చితంగా జ్యోత్స్న ఏదో చేయబోతుంది. కార్తీక్ బాబు ఏం చేస్తుందంటారు? అదేంటో నేను తెలుసుకోవాలి, అందుకే జ్యోత్స్నని ఫాలో అవ్వాలి. దీప నువ్వు ఇంట్లో కిచెన్లో వంట చేస్తూ ఉండు, నేను అదేంటో చూసుకొని వస్తాను అంటూ ఇక కార్తీక్ కూడా జ్యోత్స్న వెళ్ళిపోగానే సైకిల్తో బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి ఒక పక్కన జ్యోత్స్న అయితే సత్యపండిని కలుస్తుంది. ఇక పారిజాతం కూడా అక్కడే ఉంటుంది. ఇంతలోకి అక్కడే కార్తీక్ కూడా ఉంటాడు. కానీ కార్తీక్ ఇదేంటి పారు జ్యోత్స్నకి ఫాలో అవుతూ వచ్చిందా? అదే అయ్యుంటుంది. అంటే జ్యోత్స్న ఇక్కడికి వచ్చిన విషయం పారుకి కూడా తెలుసన్నమాట. ఫాలో అవ్వాల్సిన అవసరం ఏముంది అంటే జ్యోత్స్న పారుతో ఈ విషయం చెప్పలేదా అని అనుకుంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే సత్యపండు అక్కడికి మాస్క్ పెట్టుకొని వస్తాడు. ఇక ఏంటా మాస్కు? మేడం నన్నెవరు గుర్తుపట్టకూడదని ఇలా మాస్క్ పెట్టి తిరుగుతున్నాను. ఏడ్చావులే, సరే కానీ ఎందుకు నేను ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు? అదేంటి మేడం మీరు ఫోన్ అన్నిసార్లు ఫోన్ చేస్తే కొంపతీసి మీరు దొరికిపోయారేమో, నేను కూడా దొరికిపోతానన్న భయంతో ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మరి తర్వాత ఎందుకు లిఫ్ట్ చేసావు? అంటే మీరు డబ్బులు పంపించారు కదా, అంటే ఏ ప్రాబ్లం లేదేమో అనిపించింది, అందుకని. ఏడ్చావులే, చూడు నీతో ఒక పనుంది. ఏంటి మేడం మళ్ళీ మీ నాన్నని గన్తో షూట్ చేయాలా? చెప్పండి మేడం, లేదంటే ఆ దీపని పైకి పంపించాలా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఇదేంటి మావయ్యని గన్తో షూట్ చేసింది వీడా, ఎందుకలా మాట్లాడాడు అని అనుకుంటూ ఉంటే పారిజాతం కూడా ఆ మాటల్ని వింటుంది. ఏంటి దశరథిని షూట్ చేసింది వీడా అని అనుకుంటూ ఉంటే, ఏయ్ నీకెన్న పిచ్చా, ఎందుకలా అరుస్తున్నావు? ఆ విషయాన్ని బయటికి చెప్పకూడదని చెప్పాను కదా మేడం, మీరు అలాగే ఉంటారు, కానీ ఆ రోజు నేను ఎంత రిస్క్ చేసి మీ నాన్నని షూట్ చేశాను, అలాగే ఇప్పుడు ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి నా ఫ్యామిలీనే వదిలి దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. చూడు దానికోసమేకా నువ్వు అడిగినప్పుడల్లా నీకు అంతంత డబ్బులు ఇస్తున్నాను. అవును ఇస్తున్నారు, కానీ చూడు ఇప్పుడు దానికోసం డిస్కషన్ చేయడానికి నేను ఇక్కడికి రాలేదు, నీకు ఒక ముఖ్యమైన పని అప్పచెప్పడానికి వచ్చాను. ఏంటి మేడం అది? ఇదిగో ఈ ఫోటోలో ఉన్నవాడు గౌతమ్, అలాగే వాడి డీటెయిల్స్ కూడా ఇస్తాను. నువ్వేం చేస్తావో తెలీదు, కానీ వాడొక పెద్ద చీటర్, పెద్ద వెధవ. వాడు అమ్మాయిలతో చాలా ఆశాలు వేస్తూ ఉంటాడు. ఆ వీడియోలన్నీ కూడా నాకు కావాలి. వాడిని ఫాలో అయ్యి వాడి వీడియోలన్నీ నాకు పంపించు. ఎందుకు మేడం? చెప్పింది చెయ్యి. సరే మేడం అలాగే చేస్తాను, ఇదిగో డబ్బులు అని వెనకాలనే ఇక సత్యపండు వెళ్ళిపోతాడు. అప్పుడే పారిజాతం గబగబా జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఏ జ్యోత్స్న, ఏం చేస్తున్నావే నువ్వు? గ్రానీ ఏంటి నువ్విక్కడున్నావు? నేను ఇక్కడుండడం కాదు, నేను ఆ సత్యపండుతో నువ్వు మాట్లాడుతున్నప్పటి నుంచి ఉన్నాను.
అంటే గ్రాని అంతా వినానే, దశరథిని గన్తో షూట్ చేయించింది నువ్వా? ఎందుకే పాపిష్టిదానా ఇంత పనిచేశావు? దశరథిని చంపాలనుకుంది నువ్వా అని వెనకాలనే ఎస్ అవును అని వెనకాలనే అది విన్న కార్తీక్ షాక్ అవుతాడు. అంటే నా అనుమానం నిజమే, నిజంగానే మావయ్యని షూట్ చేయించింది జ్యోత్స్న అన్నమాట అని అనుకుంటూ ఉంటే, ఒసే పాపిష్టిదానా, ఎందుకే బంగారం లాంటి దశరథ దేవుడు లాంటి వాడు ఎవరిని ఒక్క మాట కూడా పల్లెత్తి అనడు. ఇంకా చెప్పాలంటే మీ నాన్న విషయంలో దశరథ ఎన్నోసార్లు నాకు సహాయం చేశాడు. అంటే దశరథని ఎలా చంపాలనుకున్నావే ముదృష్టబ్దానా అని అంటూ ఉంటే, గ్రానీ నాకు ఇండైరెక్ట్గా డాడీ మీద ఏ కోపం లేదు, ఆ దీపని ఇరికించడానికి ఇదంతా చేశాను. ఏంటి నువ్వు అంటుంది? అవును, ఆ రోజు దీప వచ్చే సిచ్యువేషన్ చూసి దీప ఎక్కడ గౌతమ్ గారి గురించి మొత్తం అన్ని నిజాలు చెప్పేస్తుందో, ఎక్కడ నా కుటుంబం నన్ను చీకొడుతుందని భయం వేసింది. అందుకే దీపని శాశ్వతంగా అడ్డు తొలగించుకోవడం కోసం ఆ రోజు ఆ సత్తిపండుతో డాడీని షూట్ చేయమని చెప్పాను. కానీ వాడు షూట్ చేయమన్న ప్లేస్లో కాకుండా పక్కన షూట్ చేశాడు. దాంతో డాడీ బ్రతికిపోయాడు. ఆ దీప కూడా కేసు నుంచి బయటపడింది. వసే పాపిష్టిదానా, నేను నిన్ను ఇంటి వారసురాలు చేయాలని ఆ ఇంటి వారసురాల్ని చంపేమని చెప్పాను. కానీ నువ్వు ఏకంగా నిన్ను పెంచిన వాళ్ళనే చంపాలని చూస్తున్నావు. నిన్ను చూస్తుంటే భయంగా ఉంది. గ్రాని, నేను అనుకున్నది సాధించడం కోసం ఏదైనా చేస్తాను. ఇప్పుడు ఏంటి, ఏం చేయబోతున్నావు? ఆ గౌతమ్ గారిని అడ్డు తొలగించుకోవడం కోసమే ఇదంతా చేస్తున్నాను. సరే కానీ ఈ విషయం నీకు తెలిస్తే ఇలాగే టెన్షన్ పడి నన్ను కూడా టెన్షన్ తెప్పిస్తావు, అందుకే నీతో చెప్పలేదు. కానీ జ్యోత్స్న, ఈ విషయం మీ తాతకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ తెలిస్తే నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? ఎట్టి పరిస్థితిలో తెలీదు గ్రాని. ఎందుకు ఎలా అనుకుంటున్నావు? చెప్తున్నాను కదా, ఎప్పటికీ ఈ విషయం తాతకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ తెలీదు అని చెప్పేసి ఇక జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ ఇదంతా కూడా వీడియో రికార్డ్ చేస్తాడు. ఒక్కసారిగా కార్తీక్ కుప్పకూలిపోతాడు. జ్యోత్స్న, మావయ్య చిన్నప్పటి నుంచి నిన్ను కన్న తండ్రిలా పెంచితే మావయ్య ప్రాణాలు తీయాలనుకుంటున్నావా? నువ్వెంత పాపిష్టిదానివో, ఎలాంటి పనులు చేస్తున్నావో అర్థమవుతుంది. నిన్ను మార్చడం కాదు, నిన్ను శాశ్వతంగా జైలుకే పంపిస్తాను అని చెప్పి కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక దీప ఏమైంది కార్తీక్ బాబు ఇంకా ఇంటికి రాలేదు అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. ఇక కార్తీక్ బాబు ఏమైంది, ఎందుకలా ఉన్నారు, మాట్లాడండి కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఇక కార్తీక్ తన చేతిలో ఉన్న మొబైల్ ఇస్తాడు. ఒక్కసారిగా అది చూసి దీప కుప్పకూలిపోతుంది. కార్తీక్ బాబు ఏంటిదంతా? దీప, నేను కూడా నమ్మలేకపోతున్నాను. జ్యోత్స్న నా మావయ్యని చంపాలనుకుంది. ఇది నా అనుమానమే అనుకున్నాను. కానీ ఈరోజు ఇది చూశాక నా గుండె పగిలిపోయింది. జ్యోత్స్నని జైలుకి మార్చడం కాదు, జైలుకి పంపించాలి. అసలు జ్యోత్స్నని చూస్తుంటేనే ఒళ్ళంతా మండిపోతుంది. కార్తీక్ బాబు నాకు కూడా అలాగే ఉంది. కన్న తండ్రి నన్ను కూడా చూడకుండా దాసుగారిని చంపాలనుకుంది. ఇదంతా సరిపోనట్టు చిన్నతనం నుంచి తన తండ్రిలా పెంచిన మా నాన్నని చంపాలనుకుంది. జ్యోత్స్నని వదిలిపెట్టకూడదు కార్తీక్ బాబు. అవును, జ్యోత్స్న ఇన్ని చేసినప్పటికీ జ్యోత్స్న మూర్ఖత్వం ఏంటో తని రాక్షసత్వం ఏంటో అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్నని వదిలిపెట్టకూడదు. అలాగే జ్యోత్స్న విషయాల్లో మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని కార్తీక్ అయితే ఇక దీపతో చెప్తాడు. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న పారిజాతం ఇంటికి వస్తారు. ఇక పారిజాతం, ఏంటి కిచెన్లో ముచ్చట్లు పెట్టారు, వంట అయిందా లేదా? అయిందమ్మగారు, అంతా రెడీ అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న క్యారేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే క్యారియర్ వస్తుంది. అది చూసిన సుమి జోస్ పారిజాతం, ఏంటే మళ్ళీ క్యారెట్ తెప్పించావా? అవును గ్రాని, మమ్మీ కోసం అన్ని మసాలాలు ఇక సాల్ట్ కూడా తక్కువ వేపించి స్పెషల్గా వంట చేయించి పంపించారు అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర ఇక దశరథ శివనారాయణ కూడా భోజనానికి వస్తారు. ఇక జ్యోత్స్న, మమ్మీ ఈరోజు నీవు నీకు నచ్చినట్టుగా వంటలన్నీ కూడా చేయించి తెప్పి తెప్పించాను, కూర్చో మమ్మీ అని అనగానే ఇక సుమిత్ర, అవసరం లేదు జ్యోత్స్న అని అంటుంది. ఏంటి సుమిత్ర ఇవన్నీ తినవా ఏంటి నువ్వు, మరేం తింటావు, మళ్ళీ పస్తులుంటావా ఏంటి అని పారిజాతం అంటుంటే అదంతా అవసరం లేదు, నేను కూడా ఈ ఇంటి ఈ ఇంటి వంటే తింటాను అని అంటూ ఉంటే దీప కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక జ్యోత్స్న, ఇదేంటి మమ్మీ కొంప తీసి డాడీ మాటలకి మమ్మీ మారిపోయిందా? నో, అలా జరగకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దీప అందరికీ భోజనాన్ని వడ్డిస్తూ ఉంటే ఇక సుమిత్ర, జ్యోత్స్న నువ్వు నాకు భోజనం వడ్డించు అని అంటూ ఉంటే జ్యోత్స్న ఇక భోజనాన్ని వడ్డిస్తుంది. ఇక కార్తీక్ దీప ఏదైతే నాదేమింది అతని చేతి వంట తింటుంది అంటే అత్త మనసు కొంచెమైనా మారినట్టే కదా అని దీప కార్తీక్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక దశరథ కూడా ఆనందపడతాడు. ఇక అందరూ కూడా భోజనాన్ని తింటారు. ఇక సుమిత్ర భోజనం చేశాక దశరథ, చాలా thanks Sumitra, చూడండి నేను మీకోసం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోలేదు. అయినా దీప ఇంటి వంట మనిషి, తను వంట చేస్తే మనం తినాలి, అంతేగాని వాళ్ళ మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు అని చెప్పేసి అంటుంది. ఇక కార్తీక్, చూడు దీప, ఇప్పుడు అత్త మనసు మారింది, ఇంకొన్ని రోజుల్లో పూర్తిగా అత్త జ్యోత్స్న గురించి అన్ని నిజాలు తెలుసుకుంటుంది, నువ్వేం బాధపడకు అని చెప్పేసి అంటూ ఉంటే దీప చాలా సంతోషపడుతుంది. ఇక ఇంతలోకి కార్తీక్ దీప ఇంట్లో అన్ని పనులు చేసేసి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోకి అప్పుడే సుమిత్ర ఇక బయటికి వస్తుంది. అలా బయటకు వస్తూ ఒక్కసారిగా సుమిత్ర ఇక కాలు బ్యాలెన్స్ తప్పి ముందుకు పడిపోతూ ఉంటే దీప వెళ్ళి ఒక్కసారిగా అమ్మ అని పట్టుకుంటుంది. దాంతో సుమిత్ర, చెప్పాను కదా నీకెన్నిసార్లు చెప్పాలి, నన్ను తాకద్దు, నా దగ్గరకు కూడా రావద్దు అని చెప్పినా వినవా, అసలు నీకు బుద్ధి లేదా, నువ్వు అసలు మనిషివేనా అని అనగానే ఇక కార్తీక్, అత అనవసరంగా దీపనెందుకు అన్ని మాటలంటున్నావు? ఒరే నువ్వు మాట్లాడకు, మాట్లాడాలత్తా, ఎందుకంటే నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు.
పడిపోతున్న మనిషిని పట్టుకోకపోతే ఆ మనిషి ఏమవుతాడో నీకు బాగా తెలుసు. అలాగే ఆ రోజు దీప నీ ప్రాణాలు కాపాడకపోయి ఉంటే నువ్వేమయ్యేదనివో కూడా తెలుసు. అందుకేరా ఆ రోజు ఎందుకు ఈ మహాతల్లి నా ప్రాణాలు కాపాడిందని ఇప్పుడు నాకు అసహ్యంగా అనిపిస్తుంది. ఆ రోజు నేను చచ్చినా సంతోషపడేవాణ్ణి అని వెనకాలనే, అమ్మా దయచేసి అంత మాట అనద్దు అని అనగానే దీప, అబ్బో నటించు మాకు, మనుషుల ప్రాణాలు తీయటం నీకు కొత్త ఏమి కాదు కదా, మళ్ళీ ఎందుకు అమాయకురాల్లా నటిస్తున్నావు, నీ వేషాలు నాకు బాగా తెలుసు అని వెనకాలనే ఇక కార్తీక్, అత అన్ని నిజాలు త్వరలోనే తెలుసుకుంటావు, అప్పుడు నువ్వన్న ప్రతి మాటని వెనక్కి తీసుకోలేక చాలా బాధపడతావు, గుర్తుపెట్టుకో దీపా, ఈ మనుషులు ఎప్పుడూ ఇలాగే ఉంటారు, వాళ్ళ కోసం నీ కన్నీళ్ళని వృధా చేసుకోవద్దు, పద దీప అంటూ కార్తీక్ దీపనైతే తీసుకెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక ఇక బయట గార్డెన్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర కూడా ఇక జ్యోత్స్న దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈరోజు జ్యోత్స్నని గౌతమ్ గురించి మాట్లాడాలి, గౌతమ్తో ఎలా అయినా జ్యోత్స్న నిశ్చితార్థం అలాగే పెళ్లి జరిపించాలి, నా కూతుర్ని జో గౌతమ్తో పెళ్లి చేసేస్తే నేను సంతోషంగా ఉంటాను అని అనుకుంటూ ఇక అక్కడికి వస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఫోన్లో, చూడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ అనుమానం రాకూడదు, అవును నేనంతా ఏం చెప్పానో అదే నువ్వు చేయాలి అని అంటూ ఉంటే జ్యోత్స్న ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, జ్యోత్స్న ఏం చేయబోతుంది అని ఇక సుమిత్ర అనుకుంటూ ఉంటే అంతలోకి జ్యోత్స్న, చూడు నేను చెప్పినట్టు నువ్వెలా అయినా ఆ గౌతమ్ గాడి గురించి నేను నిజాలు తెలుసుకో, అలాగే ఆ గౌతమ్ గాడి వీడియోలు నాకు కా ముందు బాగా కావాలి, ఎందుకంటే వాడు ఎంత ఎదవో నాకు తెలుసు, కానీ మా ఫ్యామిలీకి తెలీదు, అందుకే ఆ వీడియోలని చూపించి వాడు మంచివాడు కాదని అందరికీ తెలిసేలా చేసి ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేయాలి, సరేనా అంటూ కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా వెనక ఉన్న సుమిత్ర, జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, మమ్మీ నువ్వెప్పుడొచ్చావు, నువ్వు ఫోన్లో మాట్లాడుతుందంతా నేను విన్నాను, గౌతమ్ మంచివాడు కాదా చెప్పు జ్యోత్స్న అంటే, మమ్మీ అది నిన్నే అడుగుతుంది చెప్తావా లేదా అని అనగానే, సారీ మమ్మీ గౌతమ్ నిజంగానే మంచివాడు కాదు, ఆ విషయం గురించి మీతో నేను చెప్పలేక ఇలా నోర్మొయ్ అంటే దీప చెప్పిందంతా దీప చెప్పిందంతా నిజమే మమ్మీ, నిజంగానే గౌతమ్ మంచివాడు కాదు, నాకు కూడా ఈ విషయం ఈ మధ్యనే తెలిసింది, అందుకనే వాడి గురించిన ప్రూఫ్స్ని తీసుకురమ్మని చెప్పాను, వాటిని చూస్తే మీకు అందరికీ వాడి గురించి అర్థమవుతుంది కదా. అంటే ఇదంతా నీకు ముందుగా తెలీదా? లేదు మమ్మీ, తెలిస్తే అలాంటి వాడితో నేను పెళ్ళికి ఎందుకు యాక్సెప్ట్ చేస్తాను, నిజంగానే ఇదంతా నాకు తెలీదు అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. ఇక సుమిత్ర ఈ మాటలు విని, మమ్మీ నువ్వే ఎలా అయినా సరే గౌతమ్తో నా నిశ్చితార్థాన్ని ఆపాలి, లేకపోతే నా జీవితం నాశనమవుతుంది, ప్లీజ్ మమ్మీ తాతకి నాన్నకి ఈ విషయం చెప్తే వాళ్ళు నా మాటల్ని నమ్మరు, మమ్మీ నువ్వే ఎలా అయినా సరే జ్యోత్స్న ఇదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అమ్మయ్య ఒక పెద్ద ప్రాబ్లం నుంచి బయటపడ్డాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఇంతలోకి కార్తీక్ ఇక దీపతో మాట్లాడతాడు. చూడు దీప, జ్యోత్స్న ఇప్పటికే తప్పు మీద తప్పు చేస్తుంది. గౌతమ్ గాడి విషయాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నిన్ను ఎరగా వాడింది. ఇదంతా సరిపోనట్టు సత్యపండుని పెట్టి మావయ్యని గన్తో షూట్ చేయించి ఆ కేసు నీ మీద నెట్టి నిన్ను జైలుకి పంపించాలనుకుంది. ఇన్ని తప్పులు చేసిన జ్యోత్స్న ఈ గౌతమ్తో నిశ్చితార్థం ఆపడానికి ఇంకేదైనా ప్లాన్ చేసే అవకాశం ఉంది, మనం జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర అది విని షాక్ అయిపోతుంది. కార్తీక్ ఏమంటున్నారా నువ్వు? నా నా కూతురు మా ఆయన్ని చంపాలనుకుందా? ఏం మాట్లాడుతున్నారా నువ్వు? నువ్వు నీ భార్య కలిసి ఇదేనా నా కూతురు గురించి చెప్పుకుంటుంది? చెప్పరా అని వెనకాలనే అత అది నోరు మీరా, ఈ దీప మాటల్ని మాయ మాటల్ని నమ్మి నువ్వు కూడా ఇలా తయారయ్యావా? ఎందుకురా జ్యోత్స్న మీద ఇంత పగబట్టారు మీరు అని అంటూ ఉంటే అత్త మేమనేది వినత్తా. అది కాదమ్మా, నోరు మూయి దీప, ఇదంతా నీ పనే కదా, నువ్వే వీడి మనసుని మార్చి జ్యోత్స్న మీద ఇంత కోపాన్ని బయట పెట్టిస్తున్నావు, నువ్వే కదా ఇదంతా చేస్తున్నావు. అయ్యో అది ఏమీ లేదు, నోరు మూస్తావా లేదా? ఇంత చేస్తున్నా నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు అని సుమిత్ర ఇక దీప మెడపట్టుకొని ఉంటే ఒక్కసారిగా కార్తీక్ అత్త దీపని వదులు, తప్పు చేస్తున్నావు అత్త, ఏంట్రా తప్పు చేస్తుంది, ఇలాంటిది నీ ఇంట్లో ఉండకూడదు అత్త, మేమంటుందంతా అక్షరాల నిజం, మా మాటల మీద నమ్మకం లేకపోతే నీ కూతురు మాటల మీదే నువ్వు నమ్ముతావుగా, ఇదిగో చూడు అంటూ వీడియోని చూపిస్తాడు. అది చూసిన సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారిగా సుమిత్ర అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఏంటత్తా చూస్తున్నా నీకే ఇలా అనిపిస్తే మరి మా కళ్ళతో చూసిన మీకు ఏమనిపిస్తుంది? ఈ నిజం మాకెప్పుడో తెలుసు, కానీ ఈ నిజం తెలిస్తే ఇంట్లో మీరెవరు తట్టుకోలేరని ఇన్నాళ్ళు ఈ నిజాన్ని దాచిపెట్టావు. ఇప్పటికైనా నీకు అర్థమైందా అత్త జ్యోత్స్న ఎలాంటిదో? ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకుంటావని మేము అనుకుంటున్నాం. దీప పద అంటూ కార్తీక్ దీపం తీసుకొని అక్కడి నుంచి ఇంటికి బయట వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర ఒక్కసారిగా ఆ వీడియోని చూసి దశరథని చంపాలనుకుంది జ్యోత్స్న, దీపని ఇరికించడం కోసం కన్న తండ్రిని చంపాలనుకుంటుందా అని కోపంగా జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. మమ్మీ ఏమైంది మమ్మీ? జ్యోత్స్న ఏం చేశాడే మీ నాన్న? నీ మీద అతిగా ప్రేమను పెంచుకున్నాడా? నువ్వు కావాల్సిందంతా ఎప్పుడు కొనిస్తారు, నువ్వే తన ప్రపంచం అనుకుంటారు, అందుకేనా ఈ పని చేశావు? ఎందుకే నా పసుపు కుంకాలు తొలిచి తీసేయాలనుకున్నావు? చెప్పవే మమ్మీ, నువ్వేం మాట్లాడుతున్నావు? మీ నాన్నని ఆ సత్తిపండుతో గన్తో షూట్ చేయించావుగా, దాని గురించి.
మమ్మీ, ఈ విషయం ఈ విషయం నాకెలా తెలుసు అనుకుంటున్నావా? నిన్ను ఇక్కడే చంపేస్తానే చంపేస్తాను అంటూ ఇక సుమిత్ర అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ ఇన్ని నిజాలు తెలిసినా నీకు ఇంకా ఇంకొక నిజం కూడా తెలియాలి. ఆఫ్టర్ ఆల్ దీప పని మనిషి అయింది, బావని పెళ్లి చేసుకుంది. అంత మాత్రానే దీపని చంపాలనుకోవడం, అలాగే తన కోసం కన్న తండ్రిని నేను ఎందుకు చంపాలనుకుంటాను? లేదు, ఎందుకంటే ఆ దీప ఈ ఇంటి వారసురాలు, మీ కన్న కూతురు. ఆ కారణంతోనే దీపని చంపాలనుకుంటున్నాను. ఈ నిజం తెలుసుకున్న నువ్వు ఇక బ్రతుకున్న అనవసరం. ఏంటి నువ్వంటుంది? అవును, చిన్నప్పుడే గ్రాని ఈ ఇంటి వారసురాల్ని మార్చేసి తన మనవరాల్ని ఈ ఇంటికి వారసురాలు చేయాలనుకుంది. అందుకే పుట్టగానే దీపని చెత్తబుట్టలో పడేసి నన్ను ఆ స్థానంలో ఉంచింది. మీరందరూ అనుకున్నట్టు ఈ ఇంటి వారసురాల్ని నీ కన్న కూతుర్ని నేను కాదు, నేను గ్రాని మనవరాల్ని, దాసు కూతుర్ని అని అనగానే సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇక జ్యోత్స్న, ఇన్ని నిజాలు తెలిసిన నువ్వు బ్రతకూడదు, నువ్వు చావాలి. నువ్వు చస్తే నిన్ను దీపే చంపిందని అందరినీ నమ్మిస్తాను. అప్పుడు దీపని శాశ్వతంగా జైలుకి పంపిస్తారు. ఇక నాకు ఏ అడ్డు ఉండదు అని చెప్పేసి ఇక జ్యోత్స్న సుమిత్రని చంపబోతూ ఉంటే అప్పుడే దశరథ శివనారాయణ ఇదంతా చూసేస్తారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.